సీఎం చంద్రబాబు సచివాలయం నుంచి ఇంటికి వెళుతున్న సమయంలో ఉండవల్లి నివాసం వద్దకు చిట్ ఫండ్ బాధితులు వచ్చారు. వారిని చూసి సీఎం వారి వద్దకు వెళ్లారు. సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నరసరావుపేటకు చెందిన బాధితులు చెప్పారు. సుమారు 600 మంది ఈ ఘటనలో నష్టపోయారు. కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యం చేసిన మోసం కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. ప్రభుత్వ పరంగా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని వారికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
సార్, అతనికి ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటుంది మా వాడిది ఏమైంది? మోసం చేసాడు.
చేశాడు సార్.
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టించుకుంటారు?
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్.
రాజభోగాల్లో ఉన్నాడు.
రాజభోగాలతో
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడు, వాళ్ళ బంధువు, అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట సిఐ గారు.
లాలాపేట అంటే గుంటూరు.
అవును సార్, అవును సార్.
ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన ఇంట్లో ఉన్నాడు.
షెల్టర్లో ఉండి
అదొకటి ఉంది సార్. దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నాం మరి మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం. మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
కుటుంబ సభ్యుల పేర్లతోటే ఉన్నాయి.
నేను రిటైర్డ్ ఎంప్లాయీ. నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చాను సార్.
ఒక 20 రోజుల ముందు నుంచి ఒక 50 కోట్ల రూపాయలు వసూలు చేశాడండి. కావాలని దాటేయటమే సార్.
సార్, 40 రోజుల నుంచి
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.